హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి కమెంట్స్లో చాలా చాలా డౌట్స్ వస్తున్నాయండి. గవర్నమెంట్ త్వరలో తీసుకువస్తున్నటువంటి నైన్ క్యారెట్ బంగారంపై బోలెడు డౌట్స్ ఉన్నాయి ఉన్నాయి మన సబ్స్క్రైబర్స్కి. ఎవరికి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా నేను ఇక్కడ క్లియర్ చేస్తానండి. చాలా డౌట్స్ ఉన్నాయి, అంటే ఒక పదకొండు రకాల డౌట్స్ అయితే నేను ఇక్కడ మీకు వివరిస్తాను. సో ఇది కాకుండా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే మీరు కమెంట్స్లో అయితే అడగండి. అన్ని క్వశ్చన్స్కి చూద్దాం. ఫస్ట్, ఇది స్వచ్ఛమైన బంగారమేనా? ఈ తొమ్మిది క్యారెట్ల బంగారం అనేది స్వచ్ఛమైన బంగారమేనా? ఇందులో ఎంత శాతం బంగారం ఉంటుంది? మిగిలిన శాతం అంతా ఎలాంటి లోహాలు కలుపుతారు? బ్యాంకులో తాకట్టు పెట్టుకోవచ్చా, పెట్టుకుంటారా? నగల షాపు వాళ్ళు ఇందులో కూడా మోసాలు చేసే ఆస్కారం ఉందా లేదా? నైన్ క్యారెట్ బంగారాన్ని కొనాలి అంటే ఎలా కొనాలి? ప్యూరిటీ ఎలా తెలుస్తుంది? దీని వలన ఎవరికి ఎక్కువ ప్రయోజనం ఉంటుంది? ఇకపై మార్కెట్లో నగలన్నీ నైన్ క్యారెట్లోనే లభిస్తాయా? అంటే ఆభరణాలు అన్నీ కూడా నైన్ క్యారెట్లో లభిస్తాయా? నైన్ క్యారెట్ ఆభరణాలు మరియు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్, బిస్కెట్లు పరిస్థితి ఏంటి? ఫ్యూచర్లో ఇవి ఉంటాయా ఉండవా? ఈ నైన్ క్యారెట్లో కొన్న బంగారం చూడటానికి ఎలా ఉంటుంది? అచ్చం బంగారంలానే కనిపిస్తుందా, ఇంకా వేరే ఏదైనా వ్యత్యాసంగా కనిపిస్తుందా? ఇక వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు అంటే మనకి ఇమిటేషన్ జ్యువెలరీ ఉంది కదా, మరి ఆ ఆభరణాల వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉండవచ్చు? అంటే ఇక మీద వన్ గ్రామ్ జ్యువెల్కి పోకుండా నైన్ క్యారెట్లోనే కొనుక్కుంటారా? వన్ గ్రామ్ తయారు చేసేటటువంటి ఫ్యాక్టరీలు అవి అమ్మే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇలాంటి రకరకాల డౌట్స్ అయితే మన వాళ్ళకు ఉన్నాయి. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మీకు క్లియర్ చేస్తాను. ఇంకా కనుక డౌట్స్ ఉంటే కమెంట్స్లో అయితే అడగండి. ఫస్ట్ డౌట్ చూద్దాం. ఇది స్వచ్ఛమైన బంగారమేనా నైన్ క్యారెట్ అనేది? ఇప్పుడు మనకి చాలా వీడియోస్లో చెప్పున్నానండి, మనకి ప్యూర్ అపరంజి బంగారం అంటే మనకు ఇదివరకు గవర్నమెంట్ ఎప్పుడో మనకి వందల సంవత్సరాల నుంచి కూడా ప్యూర్ బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు అనేది బంగారానికి మనం ఇచ్చిన అతిపెద్ద పీట. అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే is equal to hundred percent, అంటే అది స్వచ్ఛమైనది, ఎలాంటి కల్తీ లేనటువంటిది. మరి ట్వంటీ ఫోర్ క్యారెట్లో నైన్ పర్సెంట్ అంటే సారీ నైన్ క్యారెట్ అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛమైనది అనుకున్నప్పుడు తొమ్మిది క్యారెట్ల బంగారం అనేది కేవలం అందులో ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది లేక నలభై శాతం లోపల ఉన్నటువంటి నైన్ క్యారెట్ బంగారం. అంటే ఇందులో స్వచ్ఛత ఎంత ఉంది అంటే వంద శాతం. ఒక ఒక నైన్ క్యారెట్ మనకి నైన్ క్యారెట్లో ఒక ఆభరణం తయారు చేస్తే గనక అందులో ఒక ఆభరణంలో వంద శాతంలో ముప్పై ఎనిమిది శాతం వరకు, అంటే ముప్పై ఎనిమిది నుంచి నలభై లోపులు, ఎగ్జాక్ట్గా ముప్పై ఎనిమిదికి అయితే తగ్గకూడదు నైన్ క్యారెట్స్ అంటే, గుర్తుపెట్టుకోండి. సో ముప్పై ఎనిమిది నుంచి నలభై లోపల ఉంటుంది. మిగిలిన అరవై శాతం లేదా అరవై రెండు శాతం ఇతర లోహాలు ఉంటాయి. సో ఇందులో ప్యూరిటీ అనేది ముప్పై ఎనిమిది శాతం ఉంటుంది. ఇది స్వచ్ఛత. సో ఇంత ఉండాలి మినిమం, మీకు ముప్పై ఎనిమిది కన్నా తక్కువ ఉండకూడదు నైన్ క్యారెట్స్ యొక్క స్వచ్ఛత. ఓకేనా? నెక్స్ట్, ఇందులో ఎంత శాతం బంగారం ఉంటుంది? ఇందాక చెప్పుకున్న దాంట్లోనే ఉందండి ఆన్సరు. మనకి ఇప్పుడు eighteen carats, fourteen carats, twenty two carats, ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంటే hundred percent, twenty two carats అంటే నైంటీ టూ పర్సెంట్, అంటే nine point nine one point six percent. So ఇట్లా రకరకాలుగా మనం పాత వీడియోస్లో కూడా మీకు ప్యూరిటీ గురించి చెప్పున్నాను. సో నైన్ క్యారెట్లో మనకి ముప్పై ఎనిమిది శాతం కన్నా తక్కువ ఉండకూడదు. ముప్పై ఎనిమిది నుంచి నలభై మధ్యలో ఉంటే అది నైన్ క్యారెట్స్తో మనం సమానంగా భావించవచ్చు. ఓకేనా? నెక్స్ట్, మిగిలిన శాతం అంతా ఎటువంటి లోహాలు కలుపుతారు? ఇప్పుడు మనకి ట్వంటీ టూ క్యారెట్ బంగారు ఆభరణాల్లో ఏం కలుపుతారండి? సహజంగా మనకి రాగి కలుపుతారు, లేదా వెండి కలుపుతారు, లేదా జింక్ లాంటి పదార్థాలు కలుపుతారు. సో ఇక్కడ కూడా ఈ ఆభరణాల్లో ఇలాంటి లోహాలే కలుపుతారు. ఓకేనా? మనకి ఎక్కువ శాతం ఉంటుంది. కాకపోతే ఇందాక చెప్పుకున్నాం కదా, ఇందులో థర్టీ ఎయిట్ పర్సెంట్ గోల్డ్ ఉంటే రిమైనింగ్ అంతా కూడా ఇలా రాగి కానీ వెండి కానీ జింక్ కానీ కలుపుతారు. నెక్స్ట్, బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకోవచ్చా అంటే కొంతమంది నిపుణులు చెప్పిన దాని ప్రకారం అయితే బ్యాంకులో పెట్టుకుంటారండి. ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం ఎలాగైతే పెట్టుకుంటారో బ్యాంకుల్లో అదేవిధంగా నైన్ క్యారెట్స్ కూడా పెట్టుకుంటారు. కాకపోతే నైన్ క్యారెట్స్ యొక్క రేట్ ఎలా ఉందో, ఇప్పుడు మనకి ట్వంటీ టూ క్యారెట్స్కి ఎలా అయితే వాళ్ళు బేరీజ్ వేసుకుని ఒక fifty percent, sixty percent, seventy percent వరకు ఇస్తున్నారు కదా బ్యాంక్స్లో. సో అదేవిధంగా ఇందులో ఉన్న నైన్ క్యారెట్స్ ఉంది కాబట్టి ఈ నైన్ క్యారెట్స్లో థర్టీ ఎయిట్ పర్సెంట్ గోల్డ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి వాళ్ళు లెక్కలు వేసి దానికి కూడా ఇస్తారు. ఎందుకంటే అందులో కూడా బంగారం ఉంది కాబట్టి. సో బ్యాంకులో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంటే ఇప్పుడు మనకి నైన్ క్యారెట్ అంటే సర్టిఫికేట్ ఉండాలండి ఖచ్చితంగా, మనకి బిఐఎస్ హాల్ మార్క్ ఉండాలి నైన్ క్యారెట్స్ అని. మళ్ళీ అది కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో ఈ విధంగా మనకు ట్వంటీ టూ క్యారెట్స్కి అయితే ఎలా ఇస్తున్నారో నైన్ క్యారెట్స్ ప్యూరిటీని బట్టి దాన్ని బట్టి దానికి ఎంత ఇవ్వగలరో సో బ్యాంకులో అయితే పెట్టుకుంటే అమౌంట్ అయితే ఇస్తారు. నెక్స్ట్, నగల షాపు వాళ్ళు ఇందులో కూడా మోసాలు చేసే ఆస్కారం ఉందా అంటే ఉంది. ఎలా అంటే ఇప్పుడు చాలా షాపుల్లో నేను రీసెంట్గా ఒక వీడియో చేశాను కదండి, చిన్న చిన్న షాపుల్లో ఒక పది పదిహేను ఏళ్ల క్రితం బిఐఎస్ హాల్ మార్క్ సింబల్ లేనటువంటి రోజుల్లో కొన్న బంగారంలో ఎయిటీన్ క్యారెట్స్, ట్వంటీ క్యారెట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే ట్వంటీ టూ క్యారెట్ పేరుతోనే అమ్మారు. సో అదేవిధంగా ఈ నగల షాపు వాళ్ళు కూడా మనకు అవగాహన లేకపోతే ఈ ఫార్టీ పర్సెంట్ కన్నా కూడా తక్కువ బంగారం వేసి చేసే అవకాశం ఉంది. అందులో ఇత్తడి కలపవచ్చు. ఎందుకంటే బంగారానికి ఈక్వల్గా ఉన్నటువంటి మెటల్ బ ఇత్తడి, అంటే ఇత్తడి కూడా బంగారం రంగులోనే ఉంటుంది కాబట్టి చెప్పలేం. బంగారంకి తగ్గించి forty percent thirty eight percent కన్నా కూడా తక్కువ బంగారం వేసి ఏ ఇత్తడి కలిపి ఆర్నమెంట్ తయారు చేయొచ్చు. అంటే హాల్ మార్క్ లేని వస్తువులైతే కొనుక్కోకూడదు. ఇప్పుడు మీకు ఈ twenty two carat hallmark ఎలా దొరికింది, ట్వంటీ ఫోర్ హా ట్వంటీ ఫోర్ క్యారెట్ హాల్ మార్క్ ఎలా దొరుకుతుందో అదేవిధంగా నైన్ క్యారెట్స్ కూడా గవర్నమెంట్ ఒక హాల్ మార్క్ అనేది ఇష్యూ చేస్తుంది. So government certified hallmark ఉంటేనే మనం నైన్ క్యారెట్స్ గోల్డ్ అయినా తీసుకోవాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి నగల షాపు వాళ్ళు మోసం చేస్తారా అంటే అందరూ చేయకపోవచ్చు. మోసం చేయాలి అనుకునే వాళ్ళు ఎలా అయినా మోసం చేస్తారు. జాగ్రత్తగా ఉండాల్సింది మన బాధ్యత. సో నైన్ క్యారెట్ గోల్డ్ కొనాలనుకున్నప్పుడు గవర్నమెంట్ సర్టిఫై చేత గవర్నమెంట్ సర్టిఫై చేసిన nine carats B I S hallmark ఉంటే కొనుక్కోవచ్చు. నెక్స్ట్ నైన్ క్యారెట్ బంగారాన్ని కొనాలంటే ఎలా కొనాలి, ప్యూరిటీ ఎలా తెలుస్తుంది? సేమ్ అండి, మనకు ట్వంటీ టూ క్యారెట్ బంగారాన్ని ఎలా అయితే కొనుక్కుంటున్నామో అంటే మనకు బిఐఎస్ హాల్ మార్క్ ఉండాలి నైన్ క్యారెట్స్తో. అదేవిధంగా ప్యూరిటీ మెషిన్లో చెక్ చేయించుకుంటే మీకు బంగారం thirty eight to forty percent చూపించాలి. అట్లీస్ట్ థర్టీ ఎయిట్ అయినా చూపించాలి. థర్టీ ఎయిట్ కన్నా తక్కువ ఉంది అంటే అది నైన్ క్యారెట్స్ కాదు, ఇంకా తక్కువ రేంజ్ అనమాట. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సేమ్ మనకు గోల్డ్ మెషిన్లోనే ప్యూరిటీ చెక్ చేసుకుని తీసుకోవాలి. మీరు ఏ షాప్కి వెళ్ళినా గోల్డ్ ప్యూరిటీ మెషిన్ ఉంటేనే అక్కడ కొనండి, నన్ను అడిగితే బెస్ట్ సలహా. కాబట్టి పెద్ద పెద్ద బ్రాండెడ్ షాపుల్లో అయితే మనకి గోల్డ్ మెషిన్ తప్పనిసరిగా ఉంటుంది, చిన్న షాప్స్లో ఉండదు. బట్ అలా మీకు డౌట్ ఉంటే కొనుక్కున్న తర్వాత వెళ్ళి చెక్ చేయించుకోవడం కన్నా మీరు కొనే ముందే ఆ ఆభరణాన్ని చెక్ చేసుకోవాలి అని చెప్పండి. సో వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్ళి గోల్డ్ ప్యూరిటీ మెషిన్, అది కూడా నమ్మదగ్గ బ్రాండెడ్ షాపుల్లో మీకు వేయించి అంటే ప్యూరిటీ చెక్ చేయించి ఇస్తామంటే ఓకే, లేదంటే నన్ను అడిగితే పెద్ద పెద్ద బ్రాండ్ షాప్స్కి వెళ్ళడమే బెటర్ మనకు ప్యూరిటీ కావాలి అనుకుంటే. సో మనకు ప్యూరిటీ మెషిన్లోనే thirty eight percent or thirty nine or forty లోపల చూపించాలి. బట్ థర్టీ ఎయిట్ కన్నా తక్కువ ఉంటే నైన్ క్యారెట్స్ కొనడం వేస్ట్. అంటే ఇప్పుడు మన ప్యూరిటీ తక్కువ ఉన్నప్పుడు ఎందుకు పే చేయాలండి? ఓకేనా. నెక్స్ట్ దీని వలన ఎవరికి ఎక్కువ ప్రయోజనం ఉంటుందంటే, గవర్నమెంట్ ఎందుకు ఈ పాలసీ ఈ పద్ధతిని తీసుకొచ్చిందంటే బంగారం రేటు అంటే ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ మనకి అరవై ఐదు వేల పైచులకు, డెబ్బై వేలు దాటుతోంది అంటే ఆభరణంగా తీసుకోవాలి అంటే. అదేవిధంగా ట్వంటీ ఫోర్ క్యారెట్ తీసుకోవాలంటే ఎనభై వేల వరకు పోతుంది కదా. అంత అమౌంట్ పెట్టి సాదా సీదా మధ్య తరగతి వాళ్ళు లేదా దిగువ మధ్య తరగతి వాళ్ళు ఒక ఆభరణం తీసుకోవాలంటే లక్షల్లో వేలల్లో పోతుంది. కాబట్టి అలాంటి వారికి కూడా బంగారం నగలు తీసుకోవాలనే ఆశ అయితే ఉంటుంది కదండి. అర్హత లేకపోయినా ఆశ అనేది ఎవరికైనా ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా కొంచెం ఎఫర్ట్ చేసి కొనుక్కోగలగాలి అని చెప్పి ప్యూరిటీ తగ్గించి రేటు కూడా గవర్నమెంట్ తగ్గించింది. సో నైన్ క్యారెట్స్లో కూడా ఆభరణాలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా మన దగ్గర కూడా బంగారు ఆభరణాలు ఉన్నాయి, మనం కూడా కొనుక్కోగలము, ఎఫర్ట్ చేయగలము అని ఎక్కువగా మధ్యతరగతి వాళ్ళను ఉద్దేశించి జరిగి ఇది నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా twenty two carat twenty four క్యారెట్లు ఇప్పుడు మనం జ్యువెలరీ తీసుకుంటే అంటే ట్వంటీ టూ క్యారెట్ల ఆభరణాలు ఉంటాయి కదా, అవి పొరపాటున దొంగతనాలు జరిగిన ఈ చైన్ స్నాచర్స్ ఇట్లా దుండగుల చేతిలో పడితే మనం భారీగా నష్టపడి నష్టపోతాం కదా. సో ఈ నైన్ క్యారెట్స్ అనుకోండి, ప్యూరిటీ తక్కువ, మనం దాని మీద పెట్టుబడి పెట్టింది తక్కువే కాబట్టి ఒకవేళ పొరపాటున మనం దారబోసుకున్నా లేదా పోగొట్టుకున్నా అంతగా నష్టం ఉండదు కదా అనే ఒక ఉద్దేశంతో ఈ పద్ధతిని తీసుకొచ్చారు. సో దీనివల్ల ఎవరికి ప్రయోజనం అంటే సాదా సీదా బంగారం అస్సలే కొనలేని వాళ్లకు కాస్త ఊరట అన్నట్టు. ఇకపై మార్కెట్లో నగలన్నీ నైన్ క్యారెట్లోనే లభిస్తాయా అంటే అలా ఏమీ లేదండి. ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్లో ప్యూర్ బంగారంతో మనకి కాయిన్స్, బిస్కెట్లు, కడ్డీలు, రాడ్స్ దొరుకుతున్నట్లే ట్వంటీ టూ క్యారెట్లో ఎలా అయితే మనకి ఆభరణాలు లభిస్తున్నాయో అదేవిధంగా ఎయిటీన్ క్యారెట్స్, ఫోర్టీన్ క్యారెట్స్తో పాటు నైన్ క్యారెట్స్లో మనకి జ్యువెలరీ లభిస్తాయి. అంటే ఎఫర్ ఎవరు ఎంత ఎఫర్ట్ చేయగలరో, ఓన్లీ నైన్ క్యారెట్స్లోనే కొనుక్కోగలం అనుకుంటే నైన్ క్యారెట్స్ కొనుక్కుంటారు, లేదా ఫోర్టీన్ క్యారెట్స్ కొనుక్కునే వాళ్ళు ఫోర్టీన్ క్యారెట్ లేదా ఎయిటీన్, ట్వంటీ టూ వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్ బట్టి, అంటే మనం ఎంత భరించగలమో, ఏది కొనుక్కోగలమో వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితి. ఇక్కడ ఏమీ లేదండి, సాదాసీదా మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా కొనుక్కోవాలి అని నైన్ క్యారెట్స్ని తీసుకొచ్చారు. సో ఆభరణాలు ఇందులో తయారవుతాయి. అదేవిధంగా ట్వంటీ టూ క్యారెట్లో కూడా మనకు ఆభరణాలు అనేది ఉంటుంది, కొనుక్కోవచ్చు, వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి కొనుక్కోవచ్చు. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఆభరణాలు మరియు ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్, బిస్కెట్ల పరిస్థితి ఏంటి? ఇది కూడా సేమ్ అండి. మనకి ట్వంటీ టూ క్యారెట్ ఆభరణాలు చాలా ఎన్నో లక్షల్లో తయారు చేయబడి ఉంటాయి. అలా అని వాటికి ఎవరు కొనుక్కోరా అంటే ఖచ్చితంగా కొనుక్కుంటారు. చెప్పాను కదా, ఆభరణాలు వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి మీరు ఎయిటీన్ క్యారెట్లో కొంటారు, ట్వంటీ టూ క్యారెట్లో కొనుక్కుంటారు, ఫోర్టీన్ కొనుక్కుంటారు, లేదా నైన్ కొనుక్కుంటారో మీ ఇష్టం. బట్ మన ఎవరెవరి ఆర్థిక పరిస్థితి బట్టి వాళ్ళు కొనుక్కోవచ్చు. నై ఇక నైన్ ట్వంటీ ఫోర్ క్యారెట్లో కాయిన్స్ బిస్కెట్లు అంటే ఎప్పుడు ఎప్పటిలాగానే మనకి ప్యూరిటీ హండ్రెడ్ పర్సెంట్ మనకు ప్యూరిటీతో గోల్డ్ కావాలి అంటే ఎప్పుడు దొరుకుతుంది. సో దాని రేటును బట్టే, అంటే బంగారం అనేది ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, తగ్గేది ఉండదు కాబట్టే గవర్నమెంట్ ఈ నైన్ క్యారెట్స్ అనే పద్ధతి తీసుకొచ్చింది. సో మీకు అపరంజి బంగారం అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో కాయిన్స్ కావాలి అన్నా లేదా బిస్కెట్లు కావాలి అనుకున్నా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. అది మీ ఎఫర్ట్, మీ ఆర్థిక పరిస్థితిని బట్టి మీరు కొనుక్కోవాలనుకుంటే, ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా అనుకుంటే మాత్రం బిస్కెట్లు, కాయిన్స్ ట్వంటీ ఫోర్ క్యారెట్ కానీ లేదా ట్వంటీ టూ క్యారెట్లో కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. యాజ్ యూజువల్గా అన్నీ అలానే ఉంటాయండి. కాకపోతే బంగారం రేట్ అనేది రోజు రోజుకి పెరుగుతుంది. ఇక మీద లక్ష రూపాయల వరకు కూడా పోవచ్చు తులం బంగారం, చెప్పలేము. ఇకపోతే ఈ నైన్ క్యారెట్స్లో కొన్న బంగారం చూడడానికి ఎలా ఉంటుంది? అచ్చం బంగారంలానే కనిపిస్తుందా? ఖచ్చితంగా బంగారం లాగే కనిపిస్తుందండి. ఎందుకంటే అందులో థర్టీ ఎయిట్ పర్సెంట్ మనకి గోల్డ్ ఉంటుంది, రిమైనింగ్ రాగి వెండి కలుపుతారు కాబట్టి. ఇప్పుడు వన్ గ్రామ్ జ్యువెలరీ అంటే ఇమిటేషన్ జ్యువెలరీ మనకి ఎలా కనిపిస్తుందండి? కేవలం పై పూత మాత్రమే కదా, బంగారం పూత లాంటిదే కదా. అవి కూడా చక్కగా పెట్టుకుంటే ఐదారేళ్ళు పదేళ్ళు కూడా ఈజీగా మన్నుతున్నాయి, అంటే వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటే. సో అలాంటివే మనకు బంగారు రంగులో దొరికినప్పుడు నైన్ క్యారెట్స్ ఉన్నటువంటి బంగారం అంటే థర్టీ ఎయిట్ శాతం ముప్పై ఎనిమిది శాతం బంగారం ఉన్నటువంటి ఆభరణం ఖచ్చితంగా బంగారం లాగానే ఉంటుంది. మనకి ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్కి నైన్ క్యారెట్ గోల్డ్కి ఏమి డిఫరెన్స్ అయితే కనిపించడంలో కనిపించదు, అంటే చూడటానికి కనిపించదు. రెండు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ లాగానే కనిపిస్తాయి. కాకపోతే ప్యూరిటీ అనేది తక్కువ ఉంటుంది ట్వంటీ టూ క్యారెట్స్తో కంపేర్ చేస్తే. ఓకేనా? మనకి బంగారం వేరేలా కనపడడం, కొంచెం డల్ లుక్గా ఉండడం అలా ఏమి ఉండదండి. సేమ్ గోల్డే, అంటే సేమ్ గోల్డ్ అంటే గోల్డ్ ఉంది కదా, థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి అచ్చం బంగారంలానే ఉంటుంది, అందులో మనకి డౌట్ అయితే లేదు. ఇకపోతే వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాల వ్యాపారస్తులు అంటే ఇక్కడ మనకి ఇమిటేషన్ జ్యువెలరీ ఏదైతే ఉన్నాయో లక్షల్లో డిజైన్స్, వేలల్లో మనకి జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్యాక్టరీల పరిస్థితి ఏంటి? ఇక మీదట అవన్నీ మూసుకోవాల్సిందేనా ఆ షాపులు, అంటే ఈ వ్యాపారస్తులంతా నష్టపోవాల్సిందేనా అంటే అలా ఏమీ లేదండి. ఇప్పుడు నైన్ క్యారెట్లో కూడా కొనలేని వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది మనకి నైన్ క్యారెట్ నైన్ క్యారెట్స్కి అంటే ప్యూరిటీని తగ్గించి ధర తగ్గించింది. So comparing to twenty two carat మనం నైన్ క్యారెట్స్కి పే చేస్తున్న అమౌంట్ ట్వంటీ టూ క్యారెట్కి పే చేయాలి ఎంత పెరుగుతుందో ఇది మనకి ప్యూరిటీ తగ్గించి రేటు తగ్గించారు అంతే. సో నైన్ క్యారెట్స్లో ఆభరణాలు దొరుకుతాయి, ఓకేనా? కాబట్టి ఇవి కూడా ఎఫెక్ట్ చేయలేని వాళ్ళు, అంటే నైన్ క్యారెట్స్లో బంగారం కొనాలి అంటే అది కూడా ఎఫెక్ట్ చేయలేని పేదవాళ్ళు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంటే ఇమిటేషన్ జ్యువెలరీ కొనుక్కుంటారు కదా. సో వీటికి ఏమి ఇబ్బంది ఉండదండి. Nine carats gold, fourteen carat, eighteen carat, twenty carat ఎలా పోతుందో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంటే ఇవి కూడా ఉంటాయి. వీటికి ఏమి వచ్చిన డోకా ఏమీ లేదండి. వాటి విలువ వాటికే, వీటి విలువ వీటికే, ఓకేనా? ఈ వ్యాపారం ఏమన్నా జరగదా, మూసుకోవాల్సి వస్తుందా, ఫ్యాక్టరీలు నష్టపోవాల్సి వస్తుందా అంటే అలా ఏమి ఉండదండి. ఇది కూడా ఎప్పుడు జనాలు కొంటూనే ఉంటారు, కొను కొనుక్కుంటూ ఉంటారు. ఇప్పుడు నైన్ క్యారెట్స్ అయినా కూడా వంద రకాల డిజైన్స్ మనం కొనుక్కోలేము కదా నైన్ క్యారెట్స్లో. సో ఒక పది రకాలు అంటే కొనుక్కోగలిగిన వాళ్ళు ఒక పది రకాలు కొనుక్కోగలుగుతారు. ఇంకా కూడా కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి వన్ గ్రామ్ గోల్డ్లో కొనుక్కుంటారు. సో ఎప్పటికీ ఉంటుందండి. ఈ పేదవాళ్ళనే కాదండి, వన్ గ్రామ్ గోల్డ్ కొని పెట్టుకునే వాళ్ళంతా పేదవాళ్ళనే కాదు, కోటీశ్వర్లు కూడా ఇలాంటి నగలు పెట్టుకుంటున్నారు, తెలిసిందే. సాదా సీదా మధ్యతరగతి వాళ్ళు పెట్టుకుంటున్నారు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు పెట్టుకుంటున్నారు. అన్ని రేంజ్ల వాళ్ళు డిజైన్ నచ్చి చూడడానికి బంగారం లాగే ఉంది కాబట్టి కొనుక్కుంటున్నారు. కాబట్టి ఎప్పటికీ బంగారంకి ఎలా అయితే డిమాండ్ ఉంటుందో వీటికి కూడా ఉంటుంది అనేది నా అభిప్రాయం అండి. సో ఇవేమి లాస్ అవుతారు, ఫ్యాక్టరీని మూసేస్తారు, ఇంకా అందరూ నైన్ క్యారెట్సే కొనుక్కుంటారనే రూల్ ఏమీ లేదు. ఇది కూడా ఎఫర్ట్ చేయలేనప్పుడు ఇది కొనుక్కోవాల్సిందే. లేదా వీటిలో వచ్చే డిజైన్స్ బాగా నచ్చి ఇందులో పది రకాలు కొనుక్కొని ఇంకొక యాభై రకాలు వన్ గ్రామ్ జ్యువెలరీలో తీసుకునే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ వాళ్ళ అభిరుచిని బట్టి ఉంటుంది. అన్ని రకాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు కొనుక్కుంటారు. కాబట్టి వీటికి ఏమి డిమాండ్ తగ్గదు, వీటికి ఉన్న డిమాండ్ వీటికి ఉంటుంది. కాకపోతే నైన్ క్యారెట్స్లో కూడా జ్యువెలరీ వస్తుంది కాబట్టి మన దగ్గర కూడా ఎక్కువ కలెక్షన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకటి రెండు జతలతో సర్దుకోకుండా ఒక నాలుగైదు రకాల డిజైన్స్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ పెంచుకోగలుగుతారు నాకు తెలిసినంత వరకు. ఓకేనా? ఇప్పటి వరకు మీకున్న డౌట్స్ అయితే క్లియర్ అయిందని అనుకుంటున్నాను. మీకు ఇంకా గనక ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే రోజు ఫాలో చేయండి. ఇంకపోతే మన ఛానల్లో కంటెంట్ అంటే కొత్త వాళ్ళకి తెలియాలి కదండి. మన ఛానల్లో అండి మధ్యతరగతి ఆడవాళ్లకు, దిగువ మధ్యతరగతి ఆడవాళ్లకు ఆ డబ్బు ఈజీగా ఎలా సంపాదించాలి, ఈజీగా అంటే ఇంటి నుంచే బయటికి వెళ్ళి సంపాదించలేము, వెళ్ళి బయటికి వెళ్ళి సంపాదించలేము అనుకునే వాళ్ళకి ఇంటి నుంచే ఎలా సంపాదించుకోవాలి, మనీ ఎట్లా చిక్కగా పొదుపు చేసి మనం సేవింగ్స్ చేయాలి, బంగారం ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, ఇకపోతే ఫ్యూచర్కి ఎట్లా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, పిల్లల భవిష్యత్తుకి మనం ఎట్లాంటి వాళ్ళకి భరోసాగా మనం సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అని రకరకాల పద్ధతుల్లో మీకు వీడియోస్ అయితే ఇచ్చున్నాను. పాత కంటెంట్స్ చూడండి, ఖచ్చితంగా మీకు కంటెంట్ అయితే నచ్చుతుంది మన ఛానల్లో. సో తప్పకుండా నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.